Delhi C M Arvind Kejriwal కు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. అనారోగ్య కారణాల రీత్యా మరో వారం రోజులు బెయిల్ గడువు పొడిగించాలని వేసిన పిటిషన్ విచారణకు నిరాకరించింది. పిటిషన్ను అత్యవసరంగా విచారించవలసిన అవసరం లేదని పేర్కొంది. దీంతో ఆయన జూన్ ఒకటిన తీహార్ జైల్లో లొంగిపోవాల్సి ఉంటుంది. ఢిల్లీ సీఎం Arvind Kejriwal కు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. అనారోగ్య కారణాల రీత్యా మరో వారం రోజులు బెయిల్ గడువు పొడిగించాలని వేసిన పిటిషన్ విచారణకు నిరాకరించింది. పిటిషన్ను అత్యవసరంగా విచారించవలసిన అవసరం లేదని పేర్కొంది. దీంతో ఆయన జూన్ ఒకటిన తీహార్ జైల్లో లొంగిపోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ముఖ్యమంత్రి Arvind Kejriwal bail పిటిషన్ కి సంబంధించి సర్వోన్నత న్యాయస్థానంలో ఆయనకి ఎదురు దెబ్బ తగిలింది. మరి ఆ జూన్ ఒకటితో ఆయన గడువు బెయిల్ మధ్యంతర బెయిల్ గడువు ముగుస్తున్న నేపథ్యంలో అత్యవసరంగా విచారించాలని అరవింద్ అరవింద్ kejriwal తరపున న్యాయవాదులు కోరారు. అయితే దానికి ఆ arvind kejriwal తరపున న్యాయవాదుల అభ్యర్థిని కోర్టు తిరస్కరించింది. ఇది అంత అత్యవసరమైన పిటిషన్ కాదు అంటూ తోసిపుచ్చింది. మరి Arvind kejriwal bail గడువును పొడిగిస్తారా పొడిగించారా అనేది వేచి చూడాల్సిందే.
Right, thank you Ramakrishna.